ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
దండకారణ్యంపై మావోయిస్టుల పట్టు సడలుతోందా? ముఖ్య నేతలు లక్ష్యంగా ఏరివేత కొనసాగుతోందా? వరుస ఎన్కౌంటర్లతో క్యాడర్ కనుమరుగవుతుందా? మావోయిస్టుల వారోత్సవాలు హింసాత్మకంగా మారనున్నాయా?
అబూజ్మడ్ అటవీ ప్రాంతం ఒకప్పుడు మావోయిస్టుల అడ్డా. అక్కడి నుంచే కార్యకలాపాలు జరిగేవి. కానీ వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులు అక్కడ పట్టు కోల్పోయారు. ఇప్పుడు ఆ ప్రాంతం కేంద్ర బలగాల అధీనంలోకి వెళ్లిపోయింది. ఛత్తీస్గఢ్ ఏమాత్రం సురక్షితం కాదని భావిస్తున్న మావోయిస్టులు తెలంగాణ వైపు వస్తున్నారు. అయితే తెలంగాణలోనూ మావోయిస్టుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పుడు గిరిజన ప్రాంతాల్లో సమాంతర ప్రభుత్వాలు నడిపించిన మావోయిస్టులు ఇప్పుడు ఆత్మరక్షణలో పడ్డారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తామని కేంద్రం ప్రతినబూనింది. మావోయిస్టుల ఏరివేత కోసం కేంద్ర రాష్ట్ర బలగాలకు హెలికాప్టర్లతో పాటు అత్యాధునిక ఆయుధాలు సమకూర్చింది. మరోవైపు నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ముమ్మరమయ్యాయి. రోడ్లు, విద్య, వైద్యం వంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. తద్వారా మావోయిస్టులకు ఆదివాసీల మద్దతు దక్కకుండా చూస్తున్నాయి ప్రభుత్వాలు. గ్రామాలు, గిరిజన తండాల్లోకి మావోయిస్టులు వచ్చారంటే ఆ సమాచారం క్షణాల్లో పోలీసులకు చేరిపోయేలా నిఘా వ్యవస్థ ఏర్పాటు చేశారు. వారం క్రితం ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో పది మంది మావోయిస్టులు చనిపోయారు. రెండు రోజుల క్రితం తెలంగాణలోని ఏటూరు నాగారం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్టు పార్టీ వారోత్సవాలకు ముందు జరిగిన ఈ రెండు ఎన్కౌంటర్లు మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బలే. ఏటూరు నాగారంలో జరిగింది బూటకపు ఎన్కౌంటర్ అన్న ఆరోపణలపై స్పందించారు తెలంగాణ డీజీపీ జితేందర్. పోలీసులు ఎవరిపైనా విషపదార్థాలు ప్రయోగించలేదని స్పష్టం చేశారు. పౌర హక్కుల నేతల ఆరోపణల్లో నిజం లేదన్నారు ఆయన. ఆత్మరక్షణ కోసం పోలీసులు జరిపిన ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు చనిపోయినట్లు తెలిపారు. ప్రస్తుతం దండకారణ్యంలో మావోయిస్టు పార్టీకి చెందిన People's Liberation Guerrilla Army P L G A వారోత్సవాలకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఏడాది కాలంలో జరిగిన ఎన్కౌంటర్లో రెండు వందల అరవై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయారు. దీంతో భవిష్యత్ కార్యాచరణపై ఫోకస్ పెట్టారు మావోయిస్టులు. ఈ క్రమంలో హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం లేకపోలేదనే ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే మావోయిస్టుల వారోత్సవాలను భగ్నం చేయాలన్న పట్టుదలతో ఉన్నారు పోలీసులు. నిఘా పెంచడంతో పాటు కూంబింగ్ ముమ్మరం చేశారు. దీంతో ఏజెన్సీ ప్రాంతాలు నివురుగప్పిన నిప్పులా మారాయి. ఎప్పుడు ఏం జరుగుతుందోనని బిక్కుబిక్కుమంటున్నాయి గిరిజన తండాలు.